Hello everyone, welcome to Shining Star channel. ఈరోజు మాకు కూచిపూడి డాన్స్ ప్రోగ్రాం ఉంది. అన్ అందుకోసం నేను నా ఫ్రెండ్ రెడీ అవుతున్నాము. వాసవి జాగృతి క్లబ్ సింగ్నగర్ వాళ్ళు కార్తీక వన సమా సమారాధనకి వెళ్ళాం. అక్కడే ఈరోజు మా డాన్స్ ప్రోగ్రాం. అక్కడ పూజ బాగా చేశారు. కార్తీక దీపాలు వెలిగించడానికి రెడీ చేస్తున్నారు. మా డాన్స్ క్లాస్ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేలోపు మేము కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఇంకా మా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యింది. మా డాన్స్ క్లాస్ ఫ్రెండ్స్ వేసిన కొన్ని సాంగ్స్ చూడండి. డాన్స్ వీళ్ళే మా డాన్స్ క్లాస్ ఫ్రెండ్స్. ఇదిగోండి, మా మేము ఎలా డాన్స్ చేసామో చూడండి.
सर्वज्ञे सर्ववरदे सर्वतुष्टभयङ्करी
ఈ సాంగ్ పేరు మహాలక్ష్మి అష్టకం. ఈ సాంగ్ పేరు కాలభైరవ అష్టకం.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి
ఈ సాంగ్ పేరు భోషంభో.
శివ శంభో స్వయంభో శంభో శివ శివ శంభో శివ శంభో శివ శివ శంభో.
ఈ సాంగ్ పేరు రాముడు రాధ.
విజ్ఞాన శాస్త్రములందు ఆదుకొన పలికేటి పరమాత్మము. వేద వేదాంతములయందు విజ్ఞాన శాస్త్రములందు
ఈ సాంగ్ పేరు
వచలింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
తజణుత తధణ తధింద ధణ తజణుదం తధణ తధిం ధణ తజణుద ధణ తధింద ధణ తజణుదం తధణ తధింద ధణ తజణుద ధణ తధిం ధణ తజణుదం తధణ తజణు. నమ శివాయ.
భాగ్యలక్ష్మీ
సౌభ్య సౌభాగ్యలక్ష్మి.
సౌభాగ్యలక్ష్మీ
డాన్స్ అయిపోయిన తర్వాత కమిటీ మెంబర్స్తో, మా గురువు గారితో కలిసి గ్రూప్ ఫోటో దిగాము. మా గురువు గారు కావ్య కంచర్లాని సత్కరించి మా అందరికీ మంచి గిఫ్ట్స్ ఇచ్చారు. దాని తర్వాత లంచ్ చేయడానికి వెళ్ళాము. లంచ్ చాలా డెలిషియస్గా ఉంది. ఇంకా చాలా గేమ్స్, తంబోలా కూడా ఉన్నాయి. కానీ ఎండ బాగా బాగా ఉండటం వల్ల వలన ఫాస్ట్గా తినేసి ఇంటికి వచ్చేసాం. Bye bye.